అది నవంబర్ నెల. మంచు దట్టంగా కురుస్తుంది. తెలతెల్లవారుతూ ఉండగా మబ్బుల చాటున ఉన్న సూర్యుడు చలికి వణికిపోతూ ఆ మబ్బులనే దుప్పటిగా మార్చుకున్నాడో ఏమో అస్సలు బయటికి రావడం లేదు. కానీ మన సూర్య మాత్రం అంత చలిని తట్టుకుని వేకువజామునే బుల్లెట్ బైక్ వేసుకొని చలి మబ్బుల్లో అలా పొలానికి వెళ్ళాడు. అక్కడ ఎన్నో పనులు అతని కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. పని వాళ్ళు చలిమంట వేసుకున్నారు. సూర్యాని చూడగానే ఎవరి పనుల్లో వాళ్ళు పడ్డారు. అతను కొద్దిసేపు ఆ చలిమంట దగ్గర కూర్చొని అతని ఎనర్జీ డ్రింక్ బాటిల్ని తీసి ఆపకుండా తాగేశాడు. అది ఫుల్లో ఆఫో తెలీదు. ఎంత చలిమంట వేసుకున్నా పని వాళ్ళు చలికి వణికిపోతూనే ఉన్నారు. నీళ్ళల్లో చేతులు పెడితే అవి కరుస్తున్నాయి. అంత చల్లగా మంచు కురుస్తూ ఉంది. పది మంది కలిసి చేసే పని ఒక్కడే చేస్తున్నాడు. వంద గేదెలు ఉన్నాయి. ఇరవై మంది వరకు వాటి పాలు పిండేస్తున్నారు. కానీ సూర్య వాళ్ళకి పోటీ పడి మరీ సూర్యుడు డ్యూటీలోకి వచ్చేసరికల్లా పాలు పిండడం పూర్తి చేశాడు. రోజు రెండు ట్యాంకర్ల పాలు డైరీ ఫామ్కి పంపిస్తాడు. వాటితో పాటు మేకలు ఉన్నాయి. కోళ్ల ఫామే ఉంది. అక్కడ కూడా పని వాళ్ళు గుడ్లని కనెక్ట్ చేసి ట్రేలో పెట్టి బండ్లు లోడ్ కాగానే లెక్క వేసుకుంటూ పంపించేస్తున్నారు. సూర్యుడు ఆకాశంలో మండిపడుతున్నాడు. ఉదయాన్నే పొలం పనులకు వెళ్ళిన సూర్య పనులన్నీ ముగించుకొని పొలంలో ఉన్న తాడి చెట్ల దగ్గరికి వెళ్ళి అక్కడ కళ్ళు తీయించుకొని కళ్ళుతోనే ముఖం కడుకొని ఒక ముంత కళ్ళంతా అక్కడే తాగేసి మరో కుండ నిండా కళ్ళు తీసుకొని ఇంటికి బయలుదేరాడు. అది వాళ్ళ నానమ్మ తాతయ్య కోసం. ఆ ఊరిలో అసలు పొలం లేని వాళ్ళు ఉన్నారు. మహా అంటే ఓ పాతిక ఎకరాల వరకు ఉన్నవాళ్ళు ఉన్నారు. కానీ అందరికంటే ధనవంతుడు, అందరికంటే ఎక్కువ భూస్వామి సూర్యాబాబు. తాత ముత్తాతల ఆస్తి వంద ఎకరాలు. కానీ వాళ్ళ తాత సుందరం గారు వంద ఎకరాలని రెండు వందల ఎకరాలుగా చేశాడు. ఇక అక్కడితోనే అభివృద్ధి ఆగిపోతుందేమో అనుకున్నాడు. కానీ మనవడు పెరుగుతూ పెరుగుతూ పొలాన్ని కూడా పెంచుతూ వచ్చాడు. ఇప్పుడు అది ఐదు వందల ఎకరాలకు పైగానే మారింది. వంటి చేతితోనే అతను ఒక సామ్రాజ్యాన్ని స్థాపించుకున్నాడు. సూర్యాబాబు అంటే తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళతో మాట్లాడాడు. సంజాయిషీ ఇచ్చుకునే అవకాశం కూడా ఇవ్వడు. పిచ్చి కుక్కను కొట్టినట్టు కింద పడేసి కొడతాడు. అతని చేతిలో దెబ్బలు తిన్న వాళ్ళు ఎముకలకు కట్లు కట్టించుకుంటూ మళ్ళీ తప్పుడు పనులు చేయడానికి ఎవరైనా ప్రయత్నించినా ఆ దెబ్బలు తిన్న వాళ్ళని చూసి భయపడతారు. అంతలా కొడతాడు. కష్టం నమ్ముకున్న మనిషి కాబట్టి ఎలాంటి జిమ్ముకు వెళ్ళకపోయినా కండలు తిరిగిన శరీరంతో పుష్టిగా బలంగా ఉన్నాడు.
ఆరడుగుల ఎత్తు, ఎత్తుకు తగ్గ పర్సనాలిటీతో ఎంతో అందంగా ఉంటాడు. చిన్నప్పటి నుండి ఆవు పాలు మేకపాలు తాగి పెరిగాడు కదా, అందుకేనేమో అంత అందాన్ని పోగు చేసుకుని పుట్టాడు. దానికి తోడు వాళ్ళ తాత సుందరం, పేరుకు తగ్గట్టే మంచి సుందరాంగుడు. వయసులో ఉన్నప్పుడు అతను చేసే చిలిపి పనులకు వర్ధనమ్మ తల కొట్టుకుంటూ మొగుడిని కొంగుకు కట్టేసుకోవాలని అప్పట్లో నానా తిప్పలు పడింది. తాత నుండి కూడా కొంచెం అందం సూర్య అప్పు తెచ్చుకున్నట్టున్నాడు. తాతను చూస్తూ పెరిగిన సూర్య అచ్చం తాతలాగే ప్రవర్తించడం మొదలుపెట్టాడు. ఆ కోపం, ఆ హుందాతనం. అంతెందుకు, తాతను చూసే కదా తాగుడు కూడా అలవాటు చేసుకున్నాడు. అన్నీ తాత పోలికలే, తాత బుద్ధులే. కానీ ఒక్క విషయంలో సూర్య వాళ్ళ తాతనే మించిపోయాడు. వాళ్ళ తాత ఆడవాళ్ళతో ఇప్పటికీ పరచకాలు ఆడుతూ ఉంటాడు. కానీ సూర్య అమ్మాయిలకి ఆమడ దూరంలో ఉంటాడు. అందుకే వర్ధనమ్మకు మనవడు అంటే వల్లమాలిన ప్రేమ. సూర్యకు నానమ్మ, తాతయ్య తప్ప ఇంకెవ్వరూ ఆప్తులు అంటూ లేరు. ఊరిలో అతనికి కొంతమంది స్నేహితులు ఉన్నారు. ఉదయాన్నే మూడు గంటలకు అతనికి రోజు మొదలవుతుంది. రాత్రి పదకొండు గంటల సమయంలో, ఒక్కోసారి పన్నెండు కూడా అవుతుంది. అప్పుడు అతనికి రోజు ముగుస్తుంది. ఎందుకురా ఇంత కష్టపడుతున్నావు, హాయిగా పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండొచ్చు కదా అని వర్ధనమ్మ సూర్య ఇంటికి రాగానే రోజూ అంటూనే ఉంటుంది. అతను ఒక చెవితో విని మరో చెవితో వదిలేసేవాడు. నానమ్మ వడ్డించే పూరీలు, గారెలు, రకరకాల వంటకాలు అన్నీ తినేస్తాడు. వర్ధనమ్మ మనవడి తెచ్చిన కళ్ళు కుండలో నుంచి ఒక రెండు గ్లాసులు తాగిన తర్వాత అదంతా పని వాళ్ళకి ఇచ్చేసేది. వర్ధనమ్మ పుణ్యమా అంటూ పని వాళ్ళు కూడా రోజు కళ్ళు తాగేవాళ్ళు. సూర్య తాతగారితో కలిసి కొద్దిసేపు మాట్లాడుతూ కాలానికి తగ్గట్టు ఎలాంటి విత్తనాలు వేయాలో అడిగి తెలుసుకునేవాడు. వాళ్ళు మామూలుగా మాట్లాడుకోరు. మధ్యాహ్న సమయంలో మిగిలిపోయిన మటన్ ముక్కలు, చికెన్ ముక్కలు తింటూ వయసును మర్చిపోయి మందు తాగుతూ ఉంటారు. ఎండలో వానలో ఎంతో కష్టపడతాడు. అలసట తీరడం కోసం ఏదో రాత్రిపూట ఒక పెగ్గు అంటే నేను ఊరుకుంటాను. కానీ ఇలా మధ్యాహ్నం కూడా మొదలు పెడితే నేను ఊరుకోను అని వర్ధనమ్మ రోజూ అంటూనే ఉంటుంది. కానీ వాళ్ళు అవేమీ పట్టించుకోరు. ఈ ముసలోడు నా మనవడిని చెడగొడుతున్నాడు అంటూ భర్త మీద తిట్ల దండకం మొదలు పెడుతుంది. వర్ధనమ్మకు మనవడు అంటే ప్రేమ. అతని మీద ప్రాణాలే పెట్టేస్తుంది. అలాంటి మనవడు పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో ఎప్పుడూ సంతోషంగా ఉంటాడో అని ఎప్పుడూ ఒక బాధ, దిగులు ఆమెకు.
పెళ్ళిళ్ళ పేరయ్య వస్తాడు. వారానికి ఒక సంబంధం తెస్తాడు. సూర్య ఒక్క అమ్మాయి ఫోటో కూడా చూడడు. అతనికి తెలుసు అతను చూడ్డానికి బాగానే ఉంటాడు. వెనకాల ఆస్తి ఉంది కాబట్టి ఏదో ఒక మోస్తారు అందంతో ఉన్న అమ్మాయి పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుంది. కానీ అతని ఊహలకు తగ్గ అమ్మాయి అతని జీవితంలోకి రాదు. అతనికి బాగా తెలుసు. ఏంటి పంతులు, నా మనవడు ఎలా ఉంటాడు? వాడి అందానికి తగ్గట్టు ఒక్క అమ్మాయి ఫోటో కూడా తీసుకురావెందుకు? అందరూ చామన ఛాయగా పాత చింతకాయ పచ్చడిలా ఎలా ఉన్నారు? ఒకదానికి మెల్లకన్ను, ఒకదానికి చప్పుడి ముక్కు, ఒకదానికి చదువు ఉంటే అందం లేదు, అందం ఉంటే చదువు లేదు. ఏం చేసుకోను ఇలాంటి సంబంధాలు అని వర్ధనమ్మ అంత ఎత్తున లేచింది ఆ పెళ్ళిళ్ళ పేరయ్య మీద. అయ్యో అమ్మ, మీకు ఎన్నిసార్లు చెప్పాలి? ఇప్పుడు ఆడపిల్లలు చాలా ఫాస్ట్గా ఉన్నారు. సిటీలో ఉండే పిల్లలైతే ఇంత మేకప్ వేసుకుంటారు, ఎవరినీ నమ్మలేము అంటూ ఒక కట్టుకథ చెప్తాడు. ఎందుకంటే వాళ్లకు కూడా తెలుసు సూర్య చదువుకోలేదు, ఎంత ఆస్తి ఉంటే ఏం లాభం, రౌడీలా మొరటోడిలా ప్రవర్తిస్తాడు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అతన్ని అల్లుడిగా చేసుకోవడానికి సిద్ధంగానే ఉన్నారు. కానీ అమ్మాయిలు మాత్రం అతని మొరటుతనానికి భయపడిపోతున్నారు. ఇక మీ మనవడికి సంబంధం తేవడం నా వల్ల కాదు అని అతను వచ్చినప్పుడల్లా చెప్పాలని అనుకుంటాడు. కానీ చెప్పలేడు. ఎందుకంటే వర్ధనమ్మ అతనికి వారం వారే ఇచ్చే డబ్బులకి ఆశపడి ఈసారి వచ్చినప్పుడు మంచి మంచి అందమైన అమ్మాయిల ఫోటోలని తీసుకొని వస్తాను అని చెప్పి వెళ్తాడు. కానీ ఇప్పటి వరకు వర్ధనమ్మకు నచ్చే సంబంధం ఒక్కటి కూడా తీసుకురాలేకపోయాడు. సూర్య జీవితం అలా రోజు పొలం పనులతో అప్పుడప్పుడు నానమ్మ దొంగచాటుగా ఏడుస్తూ ఉంటే అతను ఓదారుస్తూ ఒక పసిపాపలా నానమ్మను చూసుకుంటూ అలా జీవనం సాగిస్తూ ఉన్నాడు. మాఘమాసం వచ్చింది. శివపార్వతుల కళ్యాణం జరుగుతూ ఉంది. వర్ధనమ్మ మనవడి పెళ్ళి తొందరగా జరగాలి అని అన్న తీర్థాలు పెట్టించింది. ఆమె బాధ చిన్నప్పటి నుండి మనవడిని ఎలా పెంచిందో ఆమెకే తెలుసు. దేవుడు ముందు కూర్చొని అతన్ని అలా చూస్తూ ఉంది. పంతులు గారు ప్రసాదం ఇస్తూ, వర్ధనమ్మ గారు బాధపడకండి, మీ మంచి మనసుకు అంతా మంచే జరుగుతుంది. సూర్యకు కళ్యాణ గడియలు దగ్గర పడ్డాయి. అయిన వాళ్ళ సంబంధమే మీ కోడలు బంధుత్వం మళ్ళీ మిమ్మల్ని చేరబోతుంది. ముహూర్తాలు పెట్టే అవకాశం కూడా లేదు. దివ్యమైన గడియలోనే నీ మనవడికి పెళ్లి జరగబోతుంది. కాకపోతే ఆహా, ఏంటి పంతులు గారు, ఇప్పటి వరకు మనసుకు నచ్చే మాటలు మాట్లాడి ఇప్పుడు కాకపోతే అని సందేహాన్ని వ్యక్తపరుస్తున్నారు, ఏంటో చెప్పండి అని కంగారుగా అడిగింది.
అయ్యో కంగారు పడకండి. సూర్య ఎప్పుడైనా మీతో కలిసి ఏ పెళ్ళికన్నా పేరంటానికన్నా వచ్చాడా అని అడిగాడు. లేదు పంతులు గారు, వాడు ఊరు విడిచిపెట్టి ఎక్కడికి రాడు. అసలు వాడికి మా బంధువులు ఎక్కడెక్కడ ఉంటారో కూడా తెలీదు. అతను ఆలోచించాడు. వేళ్లతో ఏదో లెక్కించాడు. చూడమ్మా, ఆ దేవుడి మీద నమ్మకం ఉందా అని అడిగాడు. అదేంటి పంతులు అలా అడుగుతున్నారు? దేవుని నమ్ముతున్నాను కాబట్టే మీరు చెప్పేది వింటున్నాను. ఆమె మాటలు నిజంగా భలే చమత్కారంగా ఉంటాయి. పంతులు నవ్వుతూ, ఏ దిక్కు నుండి అయినా సరే ఒక శుభకార్యానికి పిలుపు వస్తుంది. మీరు ఆ శుభకార్యానికి తప్పకుండా వెళ్ళాలి. సూర్యబాబుని మీరు వెంట పెట్టుకుని తీసుకొని మరీ వెళ్ళాలి. అక్కడే అతని జీవితం ఒక మలుపు తిరుగుతుంది. మీరు ఊహించని విధంగా మీ కళ్ళ ముందు నీ మనవడు సంతోషంగా ఉంటాడు అని చెప్పాడు. పంతులు చెప్పిన మాటలకి వర్ధనమ్మ చాలా సంతోషపడిపోయింది. నిజంగా కళ్ళ ముందు మనవడి పెళ్ళి జరుగుతుంది అన్నట్టుగా ఊహించేసుకుంది. బ్యాగులో నుంచి కొంత డబ్బును తీసి పంతులకి సంభాషణ ఇచ్చింది. ఆమె ఎంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేము. అంత సంభాషణ ఆ పంతులు ఎప్పుడూ తీసుకోలేదు. పిచ్చి తల్లి, అంతా శుభమే జరగాలి అని మనసులో కోరుకున్నాడు ఆ పంతులు. పంతులు గారు చెప్పినట్టు వర్ధనమ్మ రోజులు లెక్క పెడుతూ ఉంది. సరిగ్గా వారం రోజుల తర్వాత ఒక పోస్ట్ వచ్చింది. అది చూసి వర్ధనమ్మ ఆశ్చర్యపోయింది. అదేంటి, ఇంట్లో అందరి దగ్గర సెల్ ఫోన్స్ ఉన్నాయి, ల్యాండ్ లైన్ కూడా ఉంది, ఫోన్ చేయకుండా టెలిగ్రామ్ ఎవరు పంపారు అని అనుకుంటూ ఆమెకు చదువు రాదు కాబట్టి భర్త సుందరం దగ్గరికి ఆ పోస్టర్ తీసుకుని వెళ్ళింది. అతను ఉత్తరం చించి చూశాడు. అది సిటీ నుండి వచ్చింది. ఎప్పుడో విడిపోయిన బంధం. సూర్య వాళ్ళ అమ్మమ్మ తాతయ్య చావు బ్రతుకుల మధ్య ఉన్నారు. ఒక్కసారి కూతురికి పుట్టిన కొడుకు మనవడిని కళ్ళారా చూసుకోవాలి అని వాళ్ళ చివరి కోరిక అంట అని అతను భార్యకు చదివి వినిపించాడు. ఆమెకు కళ్ళ నుండి ఏకధాటిగా కన్నీళ్లు వస్తూనే ఉన్నాయి. నా కోడలు పుట్టింటి వాళ్లకు ఇన్ని సంవత్సరాల తర్వాత మనవడిని చూడాలి అన్న కోరిక కలిగిందన్నమాట. ఇప్పుడు ఏం చేద్దాం? వాడి ఇష్టం. ఎంతైనా వాళ్ళమ్మకు జన్మనిచ్చిన వాళ్ళు కదా, వెళ్ళడానికి ఒప్పుకుంటాడేమో అని అన్నది. కానీ సూర్య వాళ్ళ ముఖాలు చూడడానికి కూడా ఇష్టపడడం లేదు. అతనికి తెలుసు, చిన్నప్పటి నుండి నాన్న అంటే తాతయ్య, అమ్మ అంటే నానమ్మ, వీళ్ళు తప్ప అతని ప్రపంచం ఏ బంధం బంధుత్వంతో ముడిపడి లేదు. చెప్పాలంటే అతను ఒక బండరాయిలానే మారిపోయాడు.
వర్ధినమ్మకు మనసు మనసులో లేదు. ఎంతైనా అమ్మమ్మ తాతయ్య అంటే పిల్లలకి ఒక విపరీతమైన ప్రేమ ఉంటుంది. కానీ నా మనవడు అందరి ప్రేమ అనురాగాలకు దూరమయ్యాడు. కడసారి కోరిక తీర్చక తప్పదు. సూర్యాని ఎలాగైనా ఒప్పించాలి అని ఆ రోజు రాత్రి సూర్య వచ్చే వరకు మేలుకుంది. అతనితో మాట్లాడి ఏడ్చి గోల చేసి మొత్తానికి సూర్యాని వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళడానికి ఒప్పించేసింది. ఎంతైనా ఒకప్పటి బంధుత్వం ఉంది కాబట్టి వర్ధనమ్మ సుందరం కూడా వాళ్ళని చివరిసారిగా చూడడానికి సూర్యతో కలిసి బయలుదేరారు. ఒరేయ్, ఒక్కరోజే వెళ్తున్నాము, ఇల్లు వాకిలి గుడ్డు గోదా అన్నీ జాగ్రత్త అని వర్ధనమ్మ చాలా పెద్ద నోరు వేసుకొని కోపంగా గట్టిగా చెప్పింది. సూర్యకి అన్నీ తాతయ్య పోలికలే అని అంటారు. కానీ నానమ్మ దగ్గర నుంచి ఒకటి వారసత్వంగా తెచ్చుకున్నాడు, అదే గంభీరమైన గొంతు. అతను కూడా నానమ్మ చెప్పినట్టుగానే అందరికీ వార్నింగ్ ఇస్తున్నట్టుగా చెప్పారు. అయ్యో, మీరు వెళ్ళేది ఒక్కరోజే కదండి, ఇప్పుడు వెళ్ళి చీకటి పడేలోగా వస్తారు. అంత మాత్రానికే ఇన్ని జాగ్రత్తలు అవసరమా? ఆ పని వాళ్ళు కూడా వీళ్ళతో చనువుగానే ఉంటారు కాబట్టి ఏ మాత్రం తగ్గకుండా వాళ్ళని కసిరిస్తూనే సమాధానం చెప్పారు. వీళ్ళ ముఖాలు మాడా నన్నే బెదిరిస్తున్నారు, వచ్చాక మీ సంగతి చెప్తానే అంటూ ఇక పదండిరా అంటూ పంతులు చెప్పింది గుర్తు చేసుకొని, ముదనష్టపు పంతులు నా దగ్గర డబ్బులు లాగాలని ఏదో ఒక కట్టు కథ చెప్పాడు. నన్ను అమాయకురాలుని చేసి అందరూ ఆడుకుంటున్నారు. వాడు శుభకార్యానికి వెళ్తాము అని చెప్పాడు, కానీ చావు ఇంటికి వెళ్తున్నాము అంటూ కొంగుతో ముక్కు తీసుకుంటూ కళ్ళలో నుండి కన్నీళ్ళు రాకపోయినా సరే ఆ కళ్ళని కూడా తుడుచుకుంది. సూర్య కార్ డ్రైవ్ చేస్తూ అద్దంలో నుండి వెనకాల కూర్చున్న నానమ్మ తాతయ్యను చూస్తూ, అయ్యో నానమ్మ కన్నీళ్ళు రాలేదే నీకు, అనవసరంగా నీ పట్టు గద్వాల చీర కొంగును పాడు చేసుకుంటున్నావు అని అన్నాడు. ఏముందిరా, ఈ వంక పెట్టుకొని మరో నాలుగు చీరలు కొంటుంది కడుతుంది అని సుందరం గారు అన్నారు. తాత మనవడు వర్ధనమ్మ మీద జోక్స్ వేసుకుంటూ నవ్వుకుంటూ మొత్తానికి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. అక్కడికి వెళితే ఇంటికి తాళం వేసి ఉంది. ఏమయ్యో, అడ్రస్ కరెక్టేనా? అసలు ఇల్లు మారారా ఏంటి? చూస్తుంటే ఇంటి ముందు పందిరి వేసి ఉంది. పచ్చ తోరణాలు కట్టి ఉన్నాయి. ఇల్లంతా పూలతో అలంకరించి ఉంది. అంటే ఇది చావు ఇల్లు కాదు, శుభకార్యం జరుగుతుంది. మనమే తప్పు అడ్రస్కి వచ్చామేమో అని అన్నది. అబ్బా కాదే, ఉత్తరం మీద ఇదే అడ్రస్ ఉంది. ఉండు ఎవరినైనా అడిగి తెలుసుకుందాం అని అతను కార్ దిగి పక్కన ఉన్న వాళ్ళని అడిగాడు. వాళ్ళు మీ బంధువులు అని చెప్తున్నారు, మీకు విషయం తెలీదా? ఈరోజు విశ్వనాథం తన కూతురు పెళ్లి జరిపిస్తున్నాడు అని అడ్రస్ చెప్పాడు.
సుందరం ఉత్తరాన్ని మళ్ళీ చదివాడు. అందులో డేట్ ప్రకారం ఆ ఉత్తరం చేరాల్సిన టైం కంటే ఎక్కువ సమయమే పట్టింది వాళ్ళ చేతికి రావడానికి. దాదాపు ఇరవై రోజుల ముందు పంపించారు. అంటే వీళ్ళ అమ్మమ్మ తాతయ్య డబ్బా కట్టేశారంటావా అని అడిగింది. ఏమో నాకెలా తెలుసు అని సుందరం జవాబు ఇచ్చాడు. అయ్యో, ఆ విషయం కూడా అతన్నే అడిగి తెలుసుకోపో అని అన్నది. ఛ ఊరుకో, శుభకార్యానికి వచ్చారు అని వాళ్ళు అనుకుంటున్నారు. పలానా వాళ్ళు చచ్చారా బ్రతికే ఉన్నారా అని అడిగితే మన గురించి ఏమనుకుంటారు? అయ్యో ఇప్పుడు ఏం చేద్దాం అని అమాయకంగా ముఖం పెట్టుకొని అన్నది. మనవడు కోపంగా చూస్తూ, నీ మాటలు విని ఇంత దూరం వచ్చాను చూడు, నాకు బుద్ధి లేదు అస్సలు. వాళ్ళు బాగానే ఉన్నారు సంతోషంగానే, మన గురించి పట్టించుకునే టైం వాళ్ళ దగ్గర లేదులే, తిరిగి ఇంటికి వెళ్ళిపోదాం అని కార్ స్టార్ట్ చేశాడు. ఆమెకు పంతులు చెప్పింది గుర్తుకు వచ్చింది. అయ్యయ్యో అనవసరంగా తిట్టేశాను, పంతులు చెప్పింది నిజం కాబోతుందేమో. అయ్యో వద్దురా, పిల్ల పెళ్ళి అంటున్నారు కదా, వెళ్ళి నాలుగు అక్షంతలు వేసి వద్దాం అని చెప్పింది. నానమ్మ ఏం మాట్లాడుతున్నావు? పిల్లవారి పేరంటానికి ఎలా వెళతావు? వాళ్ళు పెళ్లి కార్డు ఇచ్చారా? పోనీ ఫోన్ చేసి పెళ్ళికి రమ్మని చెప్పారా? అయ్యో ఎలా చెప్తారా, మన ఫోన్ నెంబర్ వాళ్ళకి తెలియదు కదా అని నవ్వేసింది. ఓహో, అయితే ఈ ఉత్తరం రాసి పంపించినట్టే పెళ్లి కార్డును కూడా పోస్ట్లో పంపించవచ్చు కదా. అయ్యో మర్చిపోయారేమరా అని తలగొక్కుంటూ అన్నది. సూర్య కార్ వెనక్కి తిప్పేశాడు. పెళ్ళికి వెళ్ళడం కుదరదు అని ఖచ్చితంగా చెప్పేశాడు. ఆ తర్వాత ఏం జరగబోతుందో తర్వాయి భాగంలో తెలుసుకుందాం. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for listening.